అందరికీ నమస్కారం, welcome to our channel. Junior NTR ఈరోజు ఆయన 42వ జన్మదినాన్ని జరుపుకోబోతా ఉన్నారు. ఎవరైనా సరే జూనియర్ ఎన్టీఆర్లా అవ్వడం సాధ్యమా అంటే అసాధ్యమని చెప్పచ్చు. 18 సంవత్సరాల వయసులో మనమంతా ఏం చేసేవాళ్ళం? ఇంటర్మీడియట్కో లేదంటే డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతూ ఉండేవాళ్ళం. 18 సంవత్సరాల వయసులో ఒక వారసుడు నటుడు అవ్వడమే కష్టం. ఒక్క జూనియర్ ఎన్టీఆర్ మాత్రమే కేవలం 18 సంవత్సరాల ఏజ్లో సూపర్ స్టార్ అయ్యాడు తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ. తన 17వ సంవత్సరంలో తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీకి ఒక హీరోగా వచ్చినటువంటి నందమూరి తారక రామారావు జూనియర్ 20 సంవత్సరాలు వచ్చేసరికి ఆ రోజు తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉన్నటువంటి లెజెండరీ యాక్టర్స్, ఉదాహరణకు చిరంజీవి లాంటి లెజెండరీ యాక్టర్ కూడా జూనియర్ ఎన్టీఆర్కి ఆపోజిట్గా సినిమాను రిలీజ్ చేయడానికి ఒకంత జంకినటువంటి పరిస్థితి. ఒక నందమూరి నట వారసుడిగా తన ప్రయాణాన్ని మొదలుపెట్టి ఆ స్టార్డమ్ని ఏ విధంగా ఎక్కడ దాకా తీసుకెళ్ళిపోయాడంటే ఆకాశమే నీ హద్దురా అనేటటువంటి టైటిల్ కూడా మనందరికీ గుర్తొస్తుంది. ఆ రేంజ్లో అతని క్రేజ్ అనేది విశ్వవ్యాప్తం అయిపోయింది. ఇది కేవలం వారసత్వం వల్ల వచ్చిందా అంటే కాదు. వారసత్వం అనేది ఎవరికైనా ఎప్పుడైనా ఒక విజిటింగ్ కార్డ్ లాగా ఉపయోగపడుతుంది. కానీ ఒక్కసారి లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళు అక్కడ రాణించాలి అంటే వాళ్ళ దగ్గర విషయం ఉండాలి, మ్యాటర్ ఉండాలి, పర్ఫార్మెన్స్ ఉండాలి. ఈరోజు దేశంలో ఉన్నటువంటి టాప్ 10 గ్రేటెస్ట్ యాక్టర్లలో ఒక లిస్ట్ వేసుకుంటే డెఫినెట్గా ఎన్టీఆర్ పేరు టాప్ 5లో ఉంటుంది. ఎటువంటి సన్నివేశాన్నైనా అక్కడ డైలాగ్తో సంబంధం లేకుండా ఆ సన్నివేశంలో ఉన్నటువంటి లోతుని కేవలం కళ్ళ ద్వారా చూసేటటువంటి ప్రేక్షకుడికి కన్వే చేయగలిగినటువంటి గొప్ప నటుడు జూనియర్ ఎన్టీఆర్. తన తాత నందమూరి తారక రామారావు గారి రూపాన్ని కూడా పుణికిపుచ్చుకున్నారు. తెలుగు భాష మీద పట్టు, అడిక్షన్, ఎంతటి కష్టతరమైనటువంటి డైలాగులనైనా సరే అలవోకగా అనర్గళంగా మాట్లాడగలిగినటువంటి టాలెంట్. తెలుగు భాషలో కొన్ని పదాలు ఎక్కడ నొక్కాలి ఎక్కడ లేపాలి అనేది బాగా తెలిసినటువంటి నటుడు. తన సమకాలికుల్లో అంటే కాంటెంపరరీ హీరోస్లో ఎవరికీ అంత తెలుగు భాష మీద పట్టు లేదు. ఇది ఒక రకంగా బోల్డ్ స్టేట్మెంటే, కాకపోతే ఆ హీరోలు కూడా ఒప్పుకుంటారు తెలుగు భాష మీద జూనియర్ ఎన్టీఆర్కు ఉన్నంత పట్టు ఇంకా ఎవరికీ లేదు అని. ఇంకా ఓపెన్గా మాట్లాడాలంటే ఇప్పుడున్నటువంటి టైర్ 1 హీరోలలో తెలుగు చదివేటటువంటి హీరోలు చాలా తక్కువ. ఒకానొక దశలో దాదాపు 6 సంవత్సరాల పాటు హిట్ సినిమా మొహమే చూడనటువంటి జూనియర్ ఎన్టీఆర్ ఒక్కసారిగా ఈరోజు పాన్ ఇండియా సూపర్ స్టార్ అయిపోయాడు. ఇది ఒక్క నైట్లో వచ్చినటువంటి సక్సెస్ కాదు. దీని వెనక సంవత్సరాల తరబడి అతని కృషి ఉంది, సంవత్సరాల తరబడి అతని కల ఉంది, సంవత్సరాల తరబడి అతను చేసినటువంటి శ్రమ ఉంది. ఎంతో హుందాగా ప్రవర్తించేటటువంటి వ్యక్తిత్వం, ఎంతటి సెన్సిటివ్ ప్రశ్ననైనా సరే అంతే సెన్సిటివ్గా సమాధానం చెప్పగలిగినటువంటి నేర్పరి, ఎంత మాట్లాడాలో అంతే మాట్లాడేటటువంటి మితభాషి, విపరీతమైన అల్లరి చేసేటటువంటి చిన్నపిల్లల మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి. స్వచ్ఛమైన నవ్వు ఉంటుంది తన దగ్గర, ఫేక్గా నవ్వడం అతనికి తెలీదు. స్టార్డమ్ ఉంది కదా అని చెప్పేసి దాన్ని ఇష్టం వచ్చినట్టు మిస్యూజ్ చేసుకునేటటువంటి తత్వం ఆయనకు లేదు. ఇక బాలీవుడ్లో అయితే కనుక ఇలాంటి స్టార్డమ్ ఉంటే విచ్చలవిడిగా విపరీతంగా బ్రాండింగ్లు చేస్తారు, దేనికి పడితే దానికి చేస్తారు. తెలుగులో కూడా చాలామంది ఉన్నారన్నమాట విచ్చలవిడిగా దేనికి పడితే దానికి బ్రాండింగ్ చేసేవాళ్ళు. కానీ తనకు ఆ స్థాయి స్టార్డమ్ ఉన్నప్పటికీ కూడా సెలెక్టివ్గా బ్రాండింగ్ చేస్తూ ప్రజలకు ఉపయోగపడుతుంది ఇది అంటే దానికి మాత్రమే ప్రమోటర్గా పనిచేస్తూ స్టార్డమ్ని ఎక్కడా మిస్యూజ్ చేసుకోకుండా చాలా సెలెక్టివ్గా ఉంటాడు. తానెంత బాధ్యత కలిగినటువంటి నటుడో, తానెంత బాధ్యత కలిగినటువంటి కుటుంబ సభ్యుడో, తానెంత బాధ్యత కలిగినటువంటి సిటిజనో, తన అభిమానులు కూడా అంతే బాధ్యత కలిగినటువంటి ఫ్యాన్స్. jr NTR స్టేజ్ మీద ఒక్కసారి చెప్పాడు, నా కటౌట్లకు పాలాభిషేకాలు చేయడం కానీ, థియేటర్ల దగ్గర మూగజీవాలను చంపడాలు కానీ ఇటువంటివి చేస్తే నా మనసు బాధపడుతుంది. వాటికయ్యే ఖర్చుతో ఆశ్రమాలలో ఉండేటటువంటి వృద్ధులకు కావచ్చు, లేదంటే పిల్లలకు కావచ్చు, వాళ్ళకు కడుపు నిండా ఆ రోజు భోజనం పెట్టండి. మీరక్కడ 10 మందికి అన్నం పెడితే నాకు ఇక్కడ కడుపు నిండుతుంది అని ఒక్కసారి చెప్పిన మాటని వేదవాక్కుగా తీసుకొని ఆ ఫ్యాన్స్ ఇప్పటికీ ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఎన్టీఆర్ పేరు మీద ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు చేసేటటువంటి ట్రస్ట్లు ఉన్నాయి. అంటే ఒక మనిషి మీద ఉన్నటువంటి ప్రేమ, అభిమానం ఆ అభిమానులను ఎంతైనా చేసేటటువంటి స్థాయికి తీసుకెళ్ళింది. ఒక టీమ్ తారక్ ట్రస్ట్ కావచ్చు, లేదంటే ఒక రా ఎన్టీఆర్ కావచ్చు, ఇటువంటి సేవా కార్యక్రమాలు చేసేటటువంటి ట్రస్ట్లన్నీ ఎన్టీఆర్ పేరు మీద నడుస్తూ ఉండేటివి. ఇక ఎన్టీఆర్ క్రేజ్ అనేది వాడుకునే వాళ్ళకు వాడుకున్నంత. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలలో ఎలక్షన్ అంటే చాలు jr NTR పేరు లేకుండా ఆ ఎలక్షన్ ముగియదు. jr NTR టాపిక్ రాకుండా ఆ ఎలక్షన్ ముగిసే ప్రసక్తే లేదు. 24 సంవత్సరాల ఏజ్లో jr NTR తెలుగుదేశం పార్టీ తరఫున 2009 ఎన్నికల్లో అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో దాదాపు 79 నియోజకవర్గాలు అతను ప్రచారం చేయడం జరిగింది. ఆ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలిచిందా ఓడిందా అనేది పక్కన పెడితే, అంత చిన్న వయసులోనే అంతటి వాగ్దాటితో ప్రజల సమస్యల్ని అన్ని వేల మంది జనాల ముందు ఏమాత్రం కూడా బెరుకు లేకుండా, భయం లేకుండా, ఎందుకంటే తన ఆపోజిట్లో ఉన్నది రాజకీయ దురంధరులు, అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులకి ముచ్చెమటలు పట్టించినటువంటి కుర్రాడు, జస్ట్ 24 సంవత్సరాల ఏజ్లో. అప్పుడే తెలుగు ఫిలిం ఇండస్ట్రీ నుంచి రాజకీయాల్లోకి అడుగుపెట్టినటువంటి మెగాస్టార్ చిరంజీవిని సైతం ఆశ్చర్యపోయేలాగా చేసినటువంటి యువకుడు. ఇప్పటికీ తెలుగు రాష్ట్రాలలో junior NTR political journey start చేస్తే అతని భవితవ్యం ఏంటి అని ఎవరిని ఒక సామాన్యుడిని అడిగినా కూడా డెఫినెట్లీ సీఎం అండి అని చెప్పేస్తారు. సో అంత కెపాబిలిటీ ఉన్నటువంటి మనిషి, లీడర్షిప్ క్వాలిటీస్ తనలో చాలా ఉన్నాయి. ఒక మనిషి ఏ విధంగా ప్రవర్తిస్తూ ఉన్నాడు, తన నడవడిక ఏంటి, ఎంత కైండ్ హార్టెడ్, ఎంత ఎమోషనల్ అనేది ఆ వ్యక్తి యొక్క మాటల్ని బట్టి మనకు తెలిసిపోతుంది. జూనియర్ ఎన్టీఆర్ డెఫినెట్లీ ఒక ఎమోషనల్ పర్సన్. ప్రతి ఒక్కరి సమస్యని క్షుణ్ణంగా తెలుసుకొని పరిశీలించి వాళ్లకు సహాయం చేయడానికి తన మనుషుల్ని పురమాయించి దగ్గరుండి వాళ్ళకు సహాయం చేసి వాళ్ళని ఆ సమస్యల నుంచి బయటపడేసి తిరిగి వాళ్ళకు కాల్ చేసి మీరు బాగుండాలి, మీరు బాగుంటేనే నేను బాగుంటాను అని చెప్పేసి ధైర్యం చెప్పేటటువంటి నటుడు. చాలా తక్కువ మంది యాక్టర్లకు ఈ క్వాలిటీస్ ఉంటాయి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఇప్పుడు ఉన్నటువంటి కాంటెంపరరీ హీరోస్లో చాలా తక్కువ మంది మాత్రమే అభిమానులను తమ సొంత కుటుంబ సభ్యుల్లాగా చూసుకుంటారు. అందులో డెఫినెట్గా జూనియర్ ఎన్టీఆర్ ఖచ్చితంగా ఉంటాడు అన్నమాట. తన సినిమాకు సంబంధించి కావచ్చు, లేదంటే తాను గెస్ట్గా వెళ్ళినటువంటి సినిమా ఈవెంట్లకు కావచ్చు, తనని మాత్రమే చూడ్డానికి వచ్చినటువంటి అభిమానులను ఉద్దేశించి జూనియర్ ఎన్టీఆర్ ఎప్పుడూ చెప్పే మాట ఏంటంటే, ఇంటికి జాగ్రత్తగా వెళ్ళండి, మీరు ప్రతి ఒక్కరూ నాకు ఒక వజ్రంతో సమానం, మీరు బాగుంటే నేను బాగుంటాను అని చెప్పేసి చాలామంది తక్కువ మంది యాక్టర్లు తమ అభిమానులకు జాగ్రత్తలు చెప్తారు. ఇక తన సినిమా వచ్చింది అంటే తెలుగు రాష్ట్రాలలో జరిగేటటువంటి సెలబ్రేషన్స్ ఒక రాష్ట్ర పండుగకి ప్రభుత్వాలు ఏ విధంగా అయితే ఊరూరా జాతరల మాదిరిగా సెలబ్రేషన్లు చేస్తారో ఆ విధంగా తన సినిమా రిలీజ్ అయ్యిందంటే ప్రతి ఊర్లోనూ ప్రతి టౌన్లోనూ జాతర జరుగుతూ ఉంటుంది. తన క్రేజ్ ఇంకా పెద్ద ఎత్తున విశ్వవ్యాప్తం అయిపోవాలని, తాను కోరుకున్నటువంటి ప్రతి స్థానాన్ని తాను అధిరోహించాలని, తన రాబోయే ప్రాజెక్ట్స్ కూడా ఇంకా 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 పెద్ద ఎత్తున ఆడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ many more happy returns of the day NTR sir. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.